సర్జరీ అయిన తర్వాత గాల్ బ్లాడర్ తీసేస్తారు కదా సార్, తీసేసిన తర్వాత గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కంటిన్యూ అవుతాయా ఫ్యూచర్లో?
ఫస్ట్ ఏంటంటే గాల్ బ్లాడర్ మనం తీసేసిన తర్వాత బెనిఫిట్స్ ఏంటో అడగండి. పెయిన్ ఏమో తగ్గిపోయింది, the pain you are having, the indigestion process that you are having is gone. Sometimes jaundice అది వస్తూ ఉంటాయి, ఈ కాంప్లికేషన్స్ అన్నీ తగ్గిపోతాయి. Now what is remaining, my doubt is very valid. ఏంటి అంటే గాల్ బ్లాడర్ మనం ఒక ఆర్గన్ తీసి పెట్టేసాం బయటికి. ఇప్పుడు ఏమవుతుంది, గాల్ బ్లాడర్ స్టోరేజ్ లేదు. సో ఇప్పుడు ఏమవుతుందంటే గండిపేట రిజర్వాయర్ నుంచి ట్యాంక్ లేదు కాబట్టి అక్కడి నుంచి మనం డైరెక్ట్గా మన కొళాయిలోంచి నీళ్ళు వస్తాయి. ఎస్, అప్పుడు ఏమవుతుంది అంటే ఈ పైపులు అన్నీ ఫిక్స్డ్గా ఉంటాయి, బట్ అక్కడ కామన్ బైల్ డక్ట్ అని ఉంటుంది, దాన్ని 5 to 6 millimeter diameter ఉంటుంది, ఇది డిస్టెండ్ అవుతుంది. It will accommodate a percentage of the bile, కొంత వాల్యూమ్ ఆఫ్ బైల్ ఉంటుంది అకామిడేట్ అయ్యి. కింద అప్పుడు స్ఫింక్టర్ ఉంటుంది, కామన్ బైల్ డక్ట్ స్ఫింక్టర్, అది రిలీజ్ అయ్యాక బైల్ అందులోంచి రిలీజ్ అవుతుంది. You have not gone through the gall bladder, you coming direct passage. దీనివల్ల ఇనీషియల్గా 1 to 2 months definitely the body gets time to adjust to the system. కాబట్టి కొత్త సిస్టమ్కి అప్పుడు ఏమవుతుందంటే ఇనీషియల్గా కొంచెం గ్యాస్ట్రిక్, కొంచెం మంట వచ్చినట్టు ఇలాంటి symptoms ఉంటాయి. But the body becomes used and the system is also there. Food తినడం మనం కొంచెం జాగ్రత్తగా తిన్న 2 months దాకా జాగ్రత్తగా ఉండమంటాం. By then the adjustment process is complete and what you have is very minimal. Only few people will have, 2 to 5% of the people will have some complications. You have to adjust your diet accordingly, then everything will be normal.